శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు నేను ఏమేమి పనులు చేసుకున్నానో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంది, కానీ చాలా మంచి వీడియో అండి. బొమ్మల కొలువు చూడడానికి వెళ్ళానన్నమాట. చాలా కళాత్మకంగా ఉంది వీడియో, చాలా బాగుంటుందండి. నేను ఎక్కడికైతే వెళ్ళానో విషయాలు చెబుతూ, నేను నా గార్డెన్లో ఇంత ఫలసాయం తీసుకోవడానికి కారణం ఏమిటి, ఇంతకుముందు ఎప్పుడైనా ఇంత ఫలసాయం తీసుకున్నానా లేదా అనే విషయాలు మీతో చర్చిస్తూ నా విషయాలన్నీ కొంచెం ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. శ్రీమాత్రే నమః. ఈరోజు 4వ తేదీ శనివారం అండి. 3వ తేదీ 4వ తేదీ నాకు చాలా హార్డ్ వర్క్ ఉంది. ఎందుకంటే పండగ బట్టలు వస్తున్నాయి కాబట్టి వాటిని కుట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత వీడియోస్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఆవు ఈని ఇంటిలో ఉంది, అస్తమాటు దాని దగ్గరికి వెళ్ళటం రావటం, దూడను చూసుకోవటం, తర్వాత ఆవు రోడ్డు మీద ఎవరినైనా పొడుస్తుందేమో అని కొంచెం భయపడుతూ దాన్ని కనిపెట్టుకుంటూ ఉండటం, ఇలాంటి వాటిల్లో జరుగుతుందండి నాకైతే. అయితే మొక్కలు ఎక్కువగా ఉండడం వల్ల వాటితో నీళ్లు పోయడం చాలా పనిగానే ఉంటుంది. అస్సలు ఖాళీ ఉండటం లేదండి. అందులోనూ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది రేపు ఆదివారం. ఈ ఆదివారం ఫంక్షన్ కోసం నేను పిలుపులకు కూడా వెళ్ళాలండి ఈరోజు. అయితే పనులు ఎలా చేసుకున్నాననేది చూపించబోతున్నాను అన్నమాట. ముందు రోజు నైటు 3వ తేదీ నైటు, తర్వాత 4వ తేదీ మార్నింగ్ అంతా నేను టైలరింగ్ వర్క్ చేసుకున్నానండి. నైట్ 11:30 వరకు చేశాను 3వ తేదీ. తర్వాత 4వ తేదీ అయితే 3:30కి లెగిసి ప్రొద్దుట 7 గంటల వరకు వర్క్ చేశానండి. కొంచెం నిద్ర కూడా ఊపేస్తుంది. తర్వాత పిల్లలకి గబగబాల్ని వంట చేసేసి వాళ్ళని స్కూల్కి క్యారేజీ పెట్టేసి పంపించేసాను అన్నమాట. ఆ రోజు ఇంటికి రావద్దని చెప్పాను పిల్లల్ని. తర్వాత కొంచెం ఒక గంట రెస్ట్ తీసుకుని తర్వాత నేను 2:30 అయిన తర్వాత రెడీ అవి పిలుపులు చెప్పడానికి వెళ్ళామన్నమాట అండి. ఆ వీడియో నేను తీయలేదు మీకు చూపించడానికి. పిలుపులు అందరినీ పిలిచి వచ్చేసరికి 5 అవ్వచ్చింది. 2 బ్యాచ్ల కింద విడిపోయాం. శీతాకాలం కాబట్టి కొంచెం తొందరగా పిలుపులు చెప్పేయాలి అనేసి 2 బ్యాచ్ల కింద విడిపోవటం వల్ల తొందరగా అయిపోయినాయండి పిలుపులు. పిలుపులు అయితే ఒక చాలా ఎక్కువ మందికే చెప్పాము. చెప్పిన తర్వాత ఇంటికి వచ్చేసరికి 5 అయిపోయింది కాబట్టి ఇంకా 6 అయితే పువ్వులు కొయ్యకూడదు కదా, అందుకనే నేను తొందర తొందరగా మేడ ఎక్కేసానండి. సెల్ ఫోన్ తీసుకుని వీడియో తీసుకుందామని. మేడ ఎక్కేసిన తర్వాత చెట్టుకున్నటువంటి కనకాంబరాలన్నీ కోసుకుంటున్నానండి.
చామంతులు అయితే కొయ్యకపోదామని ఉంది, ఎందుకంటే రేపు ఫంక్షన్ కాబట్టి నేను అవి మొక్కలను కింద డెకరేషన్గా పెట్టుకోవాలి అనుకుంటున్నానండి. అందుకనేసి కోయడానికి అసలు మనసు ఒప్పటం లేదో ముందు వీడియోలోని కూడా చెప్పాను మీకు. అయితే నాకు కనకంబరాలు అయితే సరిపోతాయండి. మధ్య మధ్యలో వేసుకోవడానికి చామంతి పువ్వులు విచ్చుకున్నాయి, కొంచెం వాడిపోతాయి ఏమో అన్నవైతే కోసుకుని వేసుకోవాలి అని అనుకుంటున్నాను. అయితే పువ్వులు అయితే చాలా ఎక్కువ పూసినాయండి. నేను LCNF అనే పద్ధతిలో నేను నా గార్డెన్ని పెంచుకుంటున్నాను ఒక సంవత్సరంన్నర నుంచి. అంతకుముందు అయితే నాకు ఇంత ఫలసాయం లేదండి. ఈ మొక్క అయితే నాకు 3 సంవత్సరాల బట్టి నుంచి ఉంది చామంతి. దాన్ని యూట్యూబ్లో చూసి మొక్కల్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనేది నేను నేర్చుకుని మొక్కలను ఎక్కువగా అభివృద్ధి చేసుకున్నాను అన్నమాట. అలాగే చాలామందికి నేను మొక్కలు కూడా ఇచ్చానండి. తర్వాత నేను కొన్ని మొక్కలు ఉంచుకున్నాను. వాటిని ఎప్పటికప్పుడు స్టెమ్ కటింగ్ చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ఈ రకంగా అభివృద్ధి చెందినాయండి. ఇది పూర్తిగా LCNF పద్ధతిలో మాత్రమే నేను పెంచుకుంటున్నానండి. లిక్విడ్లను తయారు చేసుకుని ఆ లిక్విడ్లను స్ప్రే రూపంలో తర్వాత సాయిల్ మిక్సింగ్గా ఇచ్చుకుంటూ నేను ఎంత అభివృద్ధి చేసుకుంటున్నాను అన్నమాట. మాకు ఈ పద్ధతిని విత్తనాల ప్రకాష్ గారు పరిచయం చేశారండి. దీన్ని రూపొందించిన వారు ప్రకాష్ గారే, ఆయనే చెప్పారు మాకు. దీనికి ముఖ్యంగా ముడి సరుకు వచ్చేసి లీఫ్ మోల్డ్ ఉండాలండి. లీఫ్ మోల్డ్ అనగా ఆకులు ఎండబెట్టిన మట్టి, లేకపోతే ఆకులను కుళ్ళబెట్టిన తర్వాత వచ్చే మట్టి అనుకుంటారు, కానీ కాదు. ఇది సహజ సిద్ధంగా మట్టిలో ముదిరిన ఆకులు రాలినప్పుడు ఆ ఆకులను తినటానికి భూమి లోపల పొరలలో నుంచి మైక్రోబ్స్ అనేవి బయటకు వచ్చి ఆ ఆకులను విచ్ఛిన్నం చేస్తాయన్నమాట.
ఎవరికి?
ఇది అన్ని దిక్కులా సాధ్యపడదు. కొంచెం జనసంచారం లేని చోట కొద్దిగా చెట్లు ఎక్కువగా ఉండి ఎక్కువ మందంలో ఆకులు పడి అలా ఉండిపోయిన చోటే ఇది సాధ్యమవుతుంది. కెమికల్స్ కట్టలేని ప్రాంతం కూడా అయి ఉండాలన్నమాట. ఉదాహరణకి అడవుల లాంటివి, లేకపోతే దట్టమైన మొక్కలు పెరిగి జనసంచారం తక్కువగా ఉండి ఎటువంటి కెమికల్స్ లేని ప్రాంతంలో అయితే ఈ లీఫ్ మోల్డ్ దొరికే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట అండి.
మరి ఏంటంటారు, ఫెస్టివల్ జరుగుతాయి కదా, ఏం ఫెస్టివల్స్ అనుకున్నారు?
ఈ లీఫ్ మోల్డ్ ద్వారాగానే మేము LCNF పద్ధతిని అనేది మేము సక్సెస్ అవ్వగలిగాము.
పొంగల్ festivals జరుగుతాయి కదా స్కూల్లో.
ఇది అసలు ఖర్చు లేని
మనది పొంగల్.
అందగత్తివి.
పద్ధతి అండి. ఇది ప్రతి ఒక్కరూ ఆచరణ చేయవచ్చు.
ఆహా, నేను అందగత్తె మరి నవ్వుతారు, అందగత్తన్నారు అంటే.
మరి నల్లగా నల్ల బ్యూటీ అన్నా, బ్లాక్ బ్యూటీ అన్నా.
అయితే గేది దూడ, చిన్నపిల్లలు, ఈ మొక్కలు, టైలరింగ్, నా ఇల్లు, ఇంత పనితో నేను ఎంత అయితే దానికి స్పెండ్ చేస్తున్నానో అంత ప్రతిఫలం వస్తుంది.
సరేనా?
ఇంకా ఎక్కువగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట.
పువ్వులన్నింటినీ కోసేసానండి. కోసిన తర్వాత మా ఇంటికి టైలరింగ్ వర్క్ గురించి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి పేరు సూర్య. బ్లౌజ్ కుట్టమని బుధవారం నాటికి చెప్పడానికి వచ్చిందనమాట. వాళ్ళ స్కూల్లో పండగ సెలబ్రేషన్స్ ఉందంట, అంటే పొంగల్ సెలబ్రేషన్ అంటాం కదా. ఆ అమ్మాయితో మాట్లాడేసిన తర్వాత గబగబాలు పువ్వులు ఇంట్లో పెట్టేసి మా వారు నేను బయలుదేరామన్నమాట అండి. వెంటనే అప్పటికే చీకటి పడిపోవచ్చింది. అయితే వెళ్ళే దారిలో ఫ్రూట్స్ తీసుకుంటున్నాము, ఎందుకంటే మేము బొమ్మల కొలువు చూడడానికి వెళ్ళానన్నమాట అండి. ఆ బొమ్మల కొలువు చూడడానికి వెళ్ళిన దారిలో ఫ్రూట్స్ కొంటుంటే అక్కడ ధాన్యపు కంకెలను ఒక గుత్తు కింద తయారు చేసి ఒక వర్తకుడు అమ్ముతున్నాడన్నమాట. దాని రేటు ఎంత అని అడగడానికి వెళ్ళాను. చాలా బాగుందండి. చిన్నవి అయితే 150 రూపాయలు, పెద్దవి అయితే 400 చెప్పి 300కి ఇస్తాను అని అన్నారు. ఎక్కడికైతే రావాలనుకున్నామో అక్కడికైతే వచ్చేసామండి. ఆంటీ వాళ్ళ ఇంటికి. ఆంటీ పేరు వచ్చేసి కరుణా గారు, అంకుల్ పేరు అయితే నాకు ఇంకా తెలియదండి. మా ఇద్దరి స్నేహం అయితే LCNF group ద్వారాగా మేము ఫోన్ నెంబర్లు షేర్ చేసుకోవటం వల్ల మాకు కొద్దిగా పరిచయం ఉంది. అయితే ముఖ పరిచయం అయితే అమ్మవారి కృపాకటాక్షం వల్ల సంగీతం నేర్చుకునే కాడ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆంటీ కూడా దానికి హాజరయ్యారండి. అనుకోకుండా మేమిద్దరం పక్కనే కూర్చోవడం, సంగీతం గురించి మాట్లాడుకున్న తరుణంలో ఫోన్ నెంబర్లు షేర్ చేసుకుంటే అప్పుడు తెలిసిందనమాట ఆంటీ LCNF గ్రూప్లో ఉన్నారనే విషయం. LCNF ద్వారాగా మాట పరిచయం, భగవన్నామస్మరణలో సంగీతం దగ్గర ముఖ పరిచయం జరిగిందండి. తర్వాత ఆంటీ నన్ను ఇక్కడికి ఆహ్వానించారన్నమాట. అయితే బొమ్మల కొలువు చేసుకుంటున్నానమ్మా రా అనేసి, 2 రోజులు ఉంటుంది బొమ్మల కొలువు వచ్చేసి, శనివారం ఆదివారం కూడా ఉంటుంది రమ్మని చెప్పారు. అలాగే నేను వచ్చానండి. ఆదివారం మా ఇంటికాడైతే ఫంక్షను, శనివారం ఇంకా గబగబాని వెళ్ళానన్నమాట. ఆదివారంకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదేమో అనిపించింది. వచ్చిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించిందండి. నా ఆనందానికైతే అవధులు లేవు, వర్ణించలేకపోతున్నానన్నమాట. వర్ణించడం కూడా నాకు రావటం లేదు ఎలా వర్ణించాలో. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఎంతో గొప్పగా మాట్లాడుతున్నారండి. వాళ్ళ సేవాతత్వం చాలా ఎక్కువగా ఉంది వాళ్ళకి. అయితే రాగానే అక్కడ బోర్డులను చదివితే చాలా ఎంతో సుతిమెత్తగా హెచ్చరిస్తున్నట్టుంది భార్యాభర్తలని తెలిసింది నాకు. భగవంతుని స్మరించు, గోమాతను పూజించు, తల్లి ప్రేమ ఎనలేనిది, పర్యావరణాన్ని కాపాడండి అని సుతిమెత్తగా హెచ్చరిస్తున్నారు. నోటితో చెప్పకుండా, బెత్తమిచ్చి కొట్టకుండా ఎంతో బాగా. అయితే అక్కడ హైలైట్గా ఉన్నది ఏంటంటే వైకుంఠము, కాళీయమర్దనము, అమ్మవారి రూపం, యశోదాదేవి చల్ల చిలకడం కూడా ఉందండి, ఎడం చేతి వెంపు.
అయితే ఆంటీ వాళ్ళు ఆర్ట్స్ రూపంలో ద్రాక్షపాదు పాకించేసుకున్నారండి, నీడగా కూడా ఉండే విధంగా. అయితే రైట్ సైడ్ వచ్చేసి ఇతరుల మనోభావాలను గౌరవించండి, వృక్షో రక్షతి రక్షిత, తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిది, గురువు దైవం కన్నా గొప్పవాడు, మానవ సేవే మాధవ సేవ, జనని కన్నా జన్మభూమి గొప్పది, నీటిని వృధా చేయకండి అని శుతిమెత్తగా హెచ్చరిస్తూ బుద్ధం శరణం గచ్చామి అని శాంతి బోధన చేశారండి. శ్రీమాత్రే నమః. కింద ఈ రకంగా ఉంటే మెట్లెక్కి పైకి వెళ్ళిన వెంటనే శ్రీనివాసుడు పుట్టలో దాహంతో ఉన్నప్పుడు గోమాత వచ్చి పాల ద్వారాగా దాహం తీరుస్తుంది. తర్వాత వెంటనే కలియుగ దైవం వెంకటేశ్వరుడు అమృతమైనటువంటి లడ్డూ ప్రసాదము కనువిందు చేశాయండి. తర్వాత పర్ణశాలను కూడా రెడీ చేశారు. ఇక్కడ సీతారామ లక్ష్మణులతో కూడిన పర్ణశాల ఉందండి. అరణ్యవాసంలో ఉన్నటువంటి పర్ణశాల. ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు అన్నింటినీ కూడా ఆంటీ చాలా శ్రద్ధగా పెంచుకుంటారండి. ఆవిడ తయారు చేసుకున్నటువంటి మొక్కలే చాలా ఉంటాయి. కొన్న మొక్కలు అయితే కొంచెం తక్కువగానే. రూమ్లోకి రాగానే బొమ్మలు కొలువు తీరు ఉన్నాయండి. అనేక దేవతా విగ్రహాలు, మన సంస్కృతి సంప్రదాయాలు కొలువు తీరినటువంటి బొమ్మలు, దేవతా విగ్రహాలు అన్నింటినీ ఆంటీ ఇక్కడ ఏర్పాటు చేశారండి. చాలా కళ్ళకు ఇంపుగా కనువిందుగా కనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి చామంతి మొక్కలు అన్నీ కూడా ఆంటీ తయారు చేసినవేనండి. ఆంటీ పెంచుకున్నారు అన్నమాట. తయారు చేసినవి అంటే ఆంటీ ఓన్గా పెంచుకున్నారు అని చెబుతున్నాను. శ్రీమాత్రే నమః. గౌరీదేవిని ధాన్యపు కంకెలను పెట్టారండి పైన. శ్రీకృష్ణుడి విగ్రహం ప్రత్యేకించి అలంకరించారు. ఇక్కడ చిల్లరి కాయిన్స్ అన్నీ పెట్టారండి. మన వాడుక భాషలో ఎవరైనా డబ్బులు అడిగితే ఇప్పుడున్న వాడుక భాషలో రూపాయి కూడా లేదు అంటాము మేమైతే. అయితే 100 సంవత్సరాల క్రితం కట్ట అయితే చిల్లు కానీ లేదు, అనా పైసా కూడా లేదు, అర్ధన కూడా లేదు అనే వాడుక భాషలో మాట్లాడే మాటలు ఇప్పుడు అర్థమవుతున్నాయి. ఇక్కడ అన్ని పేర్లు రాసి ఉన్నాయండి. చిల్లు కానీ, అనా, అర్ధన, బేడ అనే విషయాలన్నీ ఇక్కడ రాసి ఉన్నాయి. ఇవి మేము చూడకపోయినా మా అమ్మమ్మల వాళ్ళు చెబుతుంటే ఆలకించిన గుర్తు అయితే వస్తుందండి. నాకైతే 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, పావలా కాసు తెలుసు. అయితే 5 పైసలు, 10 పైసలు నాకు తెలిసినప్పుడైతే సేవండితో తయారు చేసి ఉండేవి.
పావలా కాసు అయితే ఇప్పుడున్నటువంటి మెటల్ లాగే ఉండేది. మేము 5 పైసలు 10 పైసలతో కొనుక్కున్న రోజులైతే నాకు గుర్తున్నాయి. కానీ అవి ఎన్నో రోజులు ఉండలేదండి. వెంటనే మాకు ఊహ రావటం, కొట్టుకు వెళ్ళడం, కొనుక్కుని తినటం, ఈలోపే అవి పోయినాయి అని చెప్పడం, పావలా కాసులు రావటం, అర్ధ రూపాయలు రూపాయలు కూడా అప్పుడే ముద్రించారండి కొత్తగా. నాకైతే అప్పుడు గుర్తుంది. అన్నీ పెట్టారండి ఆంటీ అంకులు కూడా చాలా శ్రద్ధగా. ప్రతి ఏటా కూడా ఇలాగే పెడతారట, ప్రతి సంవత్సరం కూడా చేస్తారటండి. బొమ్మల కొలువని, గొబ్బెమ్మలని ఇలా ప్రత్యేక కార్యక్రమాలు చేసి అందరినీ ఆహ్వానించి చూసి వెళ్ళమంటారంటండి. నా భాగ్యం కొద్దీ ఈ సంవత్సరం ఆంటీ నన్ను ఆహ్వానించారు, నేను వెళ్ళానండి. విదేశీ కాయిన్స్ కూడా పెట్టారండి అంకులు. అంకులు పోస్ట్ ఆఫీస్లో జాబ్ అట ఆయనకైతే. ఎందులో జాబ్ అయినప్పటికీ ఇంత మంచి పని చేయడం అంటే చాలా గొప్ప విషయం అండి. అందరికీ ఇలాంటి మనస్తత్వం కలిగి ఉండరు. ఇంకా పెద్ద పెద్ద జాబుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద జీతాలు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ వాళ్ళకి ఇలాంటి మనస్తత్వం కలిగి ఉండకపోవచ్చు. అందుకే ఆ అంకుల్ చాలా గొప్పవారని చెబుతున్నాను. విదేశీ డాలర్స్ కూడా ఉన్నాయండి, చాలా ఇక్కడ పేర్లు కూడా ఉన్నాయి, మీరు చదువుతూ చూడవచ్చు. ఇక్కడ కువైట్ అనేవి కూడా ఉన్నాయి. ఇతరుల యందు దయ కలిగి ఉండు, ఇక్కడ కూడా ఒక బోర్డు పెట్టారండి. శ్రీమాత్రే నమః. రూమ్లోంచి బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ ఈ బొమ్మలన్నీ కనపడుతున్నాయి అన్నమాట. చాలామంది జనం వస్తున్నారు, వెళ్తున్నారు, అందరూ చూసి వెళ్తున్నారన్నమాట. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళాలి అనిపించటం లేదండి నాకైతే. కానీ రేపు ఫంక్షను, బ్లౌజ్ కుట్టుకోవాలి, తర్వాత పువ్వులు మాల కట్టుకోవాలి, చాలా పనుంది, అందుకే కదిలి వెళ్ళాలి. మా వారు చెప్పారన్నమాట ఇక్కడ పిల్లల్ని తీసుకుని వచ్చి చూపించాలి అని. అయితే అక్క వాళ్ళు కూడా రేపు ఫంక్షన్కి వస్తారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని మా పిల్లల్ని కలిపి తీసుకుని వద్దామన్నారు. అయితే ఇక్కడ సెకండ్ రూమ్లో ఆపాత మధుర జ్ఞాపకాలను బోర్డు పెట్టారండి. లోపలికి వెళ్ళాం. ఇక్కడ అందరూ నుంచుని ఉన్నారు, అందుకే కొంచెం సైడ్గా తీయాల్సి వచ్చింది వీడియో. చూడండి, ఫోన్స్లో ఉన్నటువంటి అన్ని రకాలను ఇక్కడ అమర్చారండి. రేడియోస్, ఫోన్స్, కొంచాలు. కింద ఉన్నటువంటి కొంచెం అయితే ఇప్పుడు ఉన్నదండి, అది పైన ఉన్నది ఎత్తడ కొంచెం అంట. నేను పట్టుకున్నది అయితే ఫోను. రేడియోలో ఎన్ని రేడియోలు ఉన్నాయో అన్నీ పెట్టారండి అంకులు. లాంతారి, దీపాలు.
డబ్బులు దాచుకునే పెట్టి, తర్వాత సిమెంట్ పొయ్య, తర్వాత కృష్ణాల స్టవ్వు. లాంతర్లు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి, 4 రకాలు ఉన్నాయండి. సిమ్మిల రకం ఒకటి, మనం ఎండ్రింగ్ డబ్బాతో తయారు చేసుకున్నటువంటి లాంతరి. సిమ్మిల రకాలు అయితే 3 ఉన్నాయి. చూసారా కోల్గేట్ టూత్ పౌడరు. మా చిన్నప్పుడు మా నాన్నగారు ఇదే తెచ్చేవారండి. పేస్ట్ కూడా తెచ్చేవారు. మేము తినేస్తున్నాం అనేసి తొందరగా, మేము నలుగురం పిల్లలం కాబట్టి అందరూ తినేస్తుంటే అయిపోతుంది కాబట్టి ఈ పౌడర్ తెచ్చేవారు అన్నమాట. అది కూడా తినడానికి ట్రై చేసేవాళ్ళం, మాకు బాగా గుర్తు. ఆ టూత్ పౌడర్ని కూడా పెట్టారండి కోల్గేట్. ఇవైతే అరిసెలు నొక్కునే చెక్కలంట, గడియారాలు, చిన్న చిన్న గడియారాలు, అలారం అనాలేమో, వెయిట్ చూసుకునే మిషను, కాశీ ఆట అనుకుంటానండి. ఆ చింతపిక్కలు ఉన్నాయి కదా అవి కాశీ ఆట, పాచికలు ఆడుకోవడానికి. అది గేలం అండి, మీరు చూసారో లేదో, నూతులున్న వారికి తెలుసు. మాకు నుయ్యి ఉండేది మొన్నటి వరకు, గేలం కూడా మాకు ఉండేదన్నమాట. ఇదైతే సైకిల్ బల్బ్ అన్నమాట అండి, లైటు, డబ్బా ఫోను. ఇప్పుడు ఉన్న పిల్లలకైతే ఇవేమీ తెలియదు, మాకైతే ఇందులో సగం తెలుసు అన్నమాట. దానాల్లో కల్లా విద్యాదానం మిన్న అని రాశారండి. ప్రతి దిక్కున ఇలా బోర్డులు పెట్టుకుంటూనే వచ్చారు. మట్టి పలకండి, చాలా బరువుగా ఉంది. కానీ ఈ వస్తువులన్నీ సేకరించి పెట్టడం అంటే చాలా పెద్ద విషయం అండి. నేను అనుకున్నాను ఎక్కడి నుంచన్నా తెచ్చి పెట్టారేమో అని అనుకున్నాను, కానీ ఆంటీ వాళ్ళవేనంటండి ఈ వస్తువులన్నీ కూడా. మళ్ళీ ప్రతిదీ కూడా ఈ 2-3 రోజులు ఉంచిన తర్వాత జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మళ్ళీ పైన పెట్టేస్తారట. అయ్యో బాబాయ్ అనిపించింది, ఎంత ఓర్పు అనిపించింది అన్నమాట. నేనేదో వర్ణించలేకపోతున్నానండి, నేను కవయిత్రిని అయితే వర్ణించేద్దునేమో అనిపించింది. ఇక్కడ నుండి అయితే నాకు కదిలి వెళ్ళబుద్ధి వేయటం లేదండి. మా వారైతే రమ్మని పిలుస్తున్నారన్నమాట, తొందరగా వెళ్దాం రా, రేపు వద్దాంలే అంటున్నారు. నాకు తెలుసండి రేపు నాకైతే వచ్చే ఓపిక అయితే ఉండదని నాకు తెలుసు, వీలు కూడా కుదరదు, ఆ ఫంక్షన్ హడావిడిలో ఉంటాము. అయితే నాకు అందుకే వెళ్ళాలనిపించటం లేదు. ఈరోజు రేపే ఉంటుందమ్మా అని చెప్పారు ఆంటీ. సోమవారం ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు, అందుకే అలా కూర్చుని ఉండిపోయానండి. చాలామంది వస్తున్నారు వెళ్తున్నారు. అయితే అంకుల్ని అడిగానన్నమాట అండి, అంకుల్ ఇదేంటి పైన ఎంత ఖాళీగా ఉంది, సామానం అంతా ఎక్కడ పెట్టారు అని అడిగానండి వచ్చేటప్పుడు. అంకుల్ సమాధానం ఇచ్చారండి, మాకు పైన ఎటువంటి వస్తువులు ఉండవమ్మా అని అడిగారు. మరి మీరు ఎక్కడ ఉంటారండి అని అడిగాను. మేము కింద ఉంటాం, సగ పోర్షన్ మేము ఉంటాం, సగ పోర్షన్ అద్దెకిచ్చాం, 17 సంవత్సరాల బట్టి నుంచి ఈయనే ఉంటున్నారని కూడా చెప్పారండి. నాకు ఆశ్చర్యం వేసింది. మరి పైన రెంట్కి ఇవ్వకపోతే ఏం చేస్తారండి అని అన్నాను. అంటే అది ఖాళీగానే ఉంటుందమ్మా, మా వీధిలో వాళ్ళు ఎటువంటి శుభకార్యాలు చేసుకున్నా మా ఇంట్లో చేసుకోమని చెబుతాము వాళ్ళకి. అందరూ మా వాళ్ళే, అన్ని ఫంక్షన్లు నావే అంటున్నారండి ఆయన. నాకు ఆశ్చర్యం వేసేసింది. నెలకి 15,000 రెంట్ వస్తుందండి నాకు తెలిసి అయితే. అలాంటిది ఆయన ఖాళీగా ఉంచేస్తారంట. ఆయన ఎంత సేవా దృక్పథంతో ఉన్నారో నాకు ఇప్పుడైతే అర్థమైందండి. శ్రీమాత్రే నమః. దంపతులతో నాకు స్నేహం దొరకడం చాలా గొప్పగా భావిస్తున్నాను. ఈ స్నేహం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అమ్మవారి దయ వల్ల. అయితే ఇంటికి వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకుని పువ్వులు అయితే మాల కట్టేసుకున్నానండి. పొద్దుటైతే అవ్వదు. ఇప్పుడు నేను ఇంకా బ్లౌజ్ కుట్టుకోవాలండి. ఆ బ్లౌజ్ కుట్టుకుని వేసుకోవాలి రేపు మార్నింగ్. ఈరోజైతే పూర్తిగా కుట్టలేను, మరుసటి రోజు కూడా కుట్టుకోవాల్సి వస్తుంది. అయితే నేను ఫంక్షన్ హడావిడిలో ఉండి నేను ఆ రోజు ఎటువంటి షూటింగ్ చేయలేదండి. కట్టేతలు రాసుకుంటూ ఉండిపోయాను. అందుకే సింపుల్గా ఈ ఫొటోస్ పెట్టేస్తున్నానండి ఫంక్షన్ గురించి అయితే. ఫంక్షన్లో కట్టేతలు రాస్తూ ఉంటే అక్క వాళ్ళని పట్టించుకోవడానికి నాకు కుదరలేదండి. తర్వాత ఏమో అక్క వాళ్ళు వెళ్ళేసరికి ఏమో డబ్బులు లెక్క పెట్టి వాళ్ళకి అప్పచెప్పి పద్ధతిలో ఉండిపోయామన్నమాట. అక్క పెద్దక్క, పెద్దబావ, చిన్నక్క, చిన్నబావ, పిల్లలు అందరూ కలిసి వెళ్ళారండి. అయితే వాళ్ళకి అందరికీ కూడా చూపించారు మా వారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇది మార్నింగ్ అన్నమాట. అంటే మార్నింగ్ కాదు, సాయంత్రం 4, 5 ఆ ప్రాంతాన్ని అన్నమాట అండి, వెలుగుండగానన్నమాట. వాళ్ళందరూ కూడా వెళ్ళి చూసారండి. అంకుల్ అయితే రాత్రి వచ్చారు కదమ్మా మీరు అని పరిచయం చేసుకున్నారంట. అంటే అంతమందిలో మనం గుర్తు రావడం అంటే చాలా గొప్ప విషయం కదండి. అంకుల్ అయితే ప్రత్యేకించి అన్నీ చూపించారంట. లోపల ఉన్నటువంటి ప్రత్యేక కాయిన్స్ని కూడా చూపించారంటండి మా పిల్లలకైతే. ఇంటికి వచ్చి మరీ మరీ చెప్పారండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. వాళ్ళ ఇంటికి మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని మనసులో ఉందంటే అమ్మవారి అనుగ్రహం. మా ఈ స్నేహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. మార్నింగ్ అంటే వెలుతురుండగా అయితే ఎలా ఉందనేది దానికోసం మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అన్నమాట అండి. అంకుల్ అంటే అయితే సాయంత్రం రండమ్మ, లైటింగ్లో చాలా బాగా ఆంతదని చెప్పారు. కానీ అక్క వాళ్ళు వేరే ఊరు కాబట్టి ఉండరు కాబట్టి వాళ్ళు కొంచెం సాయంత్రమే చూసి ఇంటికి బయలుదేరారనమాట అండి. శ్రీమాత్రే నమః. ఈ కాయిన్స్ నేను ఫస్ట్ చూడలేదనుకుంటున్నానండి. అంకుల్ అయితే మళ్ళీ చూపించారంట మా పిల్లలకి. వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉందండి. అన్ని విషయాలు చూపించాలి కాబట్టి మీకు వీడియో లెంతీ అయిపోయింది. శ్రీమాత్రే నమః.